shivakumar పేరు వినబడడానికి మరి కారణం ఏమై ఉండొచ్చు?
రేవంత్ రెడ్డి గారికి ఉన్న టాలెంట్, తర్వాత ప్రజల నాడి,
ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా ఎవడు రమణ.
నియోజకవర్గంతో పాటు తను డిసిసి ప్రెసిడెంట్, మా జిల్లా ప్రెసిడెంట్ మహబూబ్నగర్ కాబట్టి అక్కడ న్యాయం చేకూరుస్తూ ఇక్కడ న్యాయం చేకూరుస్తూ అహర్నిశలు దాదాపుగా ఇరవై గంటలుగా పనిచేస్తున్నాడు ఆయన.
కాంగ్రెస్ జెండెత్తి కదిలి వస్తుండే జిఎంఆర్ పోలమూరు పల్లె పులికే.
గతంలో కూడా ఆల వెంకటేశ్వర రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు చేసిండు.
హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు దేవరకద్ర నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి సీసీకుంట మండల పరిధిలో ఈరోజు పర్దీపూర్ విలేజ్లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ పర్దీపూర్ విలేజ్లో చూసుకున్నట్టుగైతే లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఈరోజు shivakumar ఈరోజు shivakumar పేరు వినబడడానికి మరి కారణం ఏమై ఉండొచ్చు? అదేవిధంగా ప్రస్తుత రాజకీయాలు ఎలా కొనసాగుతా ఉన్నాయి? మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చైతే పద్దెనిమిది నెలలు కావస్తా ఉంది అని కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చేసి పద్దెనిమిది నెలలు కావస్తా ఉంది. మరి ఏ ఏ ఇంప్లిమెంట్ కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయా, ఆగిపోయాయా?
గతంలో కూడా బీఆర్ఎస్ పాలనకు అంతమొందించి రేవంత్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు అధికారంలో కొనసాగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఆ ఇచ్చిన ఆరు గ్యామి గ్యారంటీల అమలు కూడా అమలు అవుతూ ఉన్నాయి. అక్కడక్కడ కూడా కొద్దిగా రుణమాఫీ కానీ ఇంకేదైనా కానీ చిన్న చిన్నవి ఉండొచ్చు. పెన్షన్స్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. ఆ సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ పాతవి కూడా కొనసాగిస్తూ మరియు కొత్త వాటిని కూడా అమలు చేస్తూ కూడా ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది.
అన్న, ఇంకొక విషయం, ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా అంటే కరువు జిల్లా, మరి వలసల జిల్లా. ఎవరు సపోర్ట్ లేకుండా ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు సీఎం అయితే అయిండు. అంటే ఒక నాయకుడిగా కానీ ఎలా చూస్తారు మీరు ఆ విషయాన్ని?
రేవంత్ రెడ్డి గారికి ఉన్న టాలెంట్, తర్వాత ప్రజల నాడి, అవన్నీ కూడా పార్టీని కూడా తను బలోపేతం చేసుకుంటూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అక్రమాలు, ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంతో పాటు అవన్నీ కూడా ప్రజలు గమనించారు. మార్పు కావాలి. పదేళ్ల పాలనకు బీఆర్ఎస్ పదేళ్ల పాలనకు అంతమొందించాలి, గడిల పాలనను అంతమొందించాలనే ఉద్దేశంతోనూ ప్రజలు కూడా మారిండ్రు. ఒకవైపు ఒకసారి మారితేనే వేరే ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా తెలుస్తుంది కాబట్టి ఆ విధంగా మార్పు వచ్చింది. దానికి అనుగుణంగానే రేవంత్ రెడ్డి గారు కూడా, రేవంత్ రెడ్డి గారితో పాటు మా ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగానే ప్రజలకు అనుగుణంగానే అన్ని కార్యక్రమాలు కానీ అన్ని సంక్షేమ పథకాలు కానీ చేస్తూ ముందుకు సాగుతూ ఉంది. ఆయన ఈ దేశంలో ఎవరు తిరగనంతగా ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మంత్రి కానీ, ఏ ఎంపీ కానీ, ఏ రాజకీయ నాయకుడు కూడా తిరగనంతగా ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంతో పాటు తను డిసిసి ప్రెసిడెంట్, మా జిల్లా ప్రెసిడెంట్ మహబూబ్నగర్ కాబట్టి అక్కడ న్యాయం చేకూరుస్తూ ఇక్కడ న్యాయం చేకూరుస్తూ అహర్నిశలు దాదాపుగా ఇరవై గంటలుగా పనిచేస్తున్నాడు ఆయన. ఆయన పనితనానికి నిదర్శనమే ఈరోజు ఆయన ఒక ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. గతంలో కూడా ఆల వెంకటేశ్వర రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు చేసిండు, ఎన్నో పనులు చేసిండు. బ్రిడ్జులు కట్టేయడం కానీ, జాతర మైదానం బ్రిడ్జి కానీ, తర్వాత రోడ్డు కానీ అవన్నీ చేసినా కూడా సంక్షేమ పథకాలతోటే కేవలము ఎవరు కూడా గెలవరు. వ్యక్తిగతంగా కానీ ఆయన చేసే పనులు కానీ అవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. ఈయనైతేనే మాకు మార్గదర్శకంగా ఉంటాడు, ఈయనైతేనే మాకు చేస్తాడు అన్న దాంతోన కూడా ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టి కొద్ది తేడాతోన గెలిచినా కూడా గెలుపు గెలుపే కాబట్టి ఆయన ఆ గెలుపుకు పూర్తిగా సంపూర్ణుడు.
అన్న, ఇక్కడ కంపల్సరీగా ప్రతి సర్వే చూసుకున్నట్టయితే ఈరోజు దేవరకద్రలో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించబోతుందని చెప్పి ప్రతి సర్వే కూడా వచ్చింది. అయినా మీరు విజయం అయితే చేకూరు, ఎలా చూస్తారు ఆ విషయాన్ని?
ఎలా చూస్తామంటే కార్యకర్తల లోపల కూడా దాదాపు మన రాష్ట్రంలో పది సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, కార్యకర్తలు పోలేదు, నాయకులు కొద్దిగా మారిండ్రేమో కానీ కార్యకర్తలు అయితే ఎక్కడ పోలేదు. కార్యకర్తలు కూడా చాలా కసితోనే పనిచేశారు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకపోవడం కూడా మా కార్యకర్తల లోపల కూడా చాలా ఇదిగా ఉండేది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి కార్యకర్త కూడా ఒక యుద్ధం చేసే సైనికుడిలాగా పనిచేసి అహర్నిశలు కష్టపడి ఉదయం రాత్రి అనగా ప్రజల లోపలికి మా యొక్క మేము చేసే ఆరు గ్యారంటీలను తీసుకుపోవడమే దీనికి మాకు ప్రధాన కారణం మీద ఉన్న నమ్మకం. ఎందుకంటే గతం నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి ఒక నియోజకవర్గంకి ఇన్నిసార్లు పర్యటన చేయలేదు. ఈయన యొక్క పనితనము, ఈయన ఒక చేసే నిరంతర కృషి, ఆ కృషి చేయడం వల్ల ఇంకోటి ఖచ్చితంగా అభివృద్ధి కూడా కనిపిస్తూ ఉందండి. ఈరోజు నూట పది కోట్ల నూట పది కోట్లతోన కురుమూర్తి స్వామికి పెద్ద ఎత్తున ఈరోజు మెట్లెక్కడానికి కూడా అక్కడ రాదు. చాలా ముసలోళ్ళకు కానీ కురుమూర్తి స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం అని ప్రజల యొక్క నమ్మకం. ఆ నమ్మకం నిలబెట్టుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఆయనను దర్శనం చేసుకోవాలని కోరుకుంటారు. అలా ముసలి వాళ్ళకి కానీ, చేతగాని వాళ్ళకి కానీ, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ పోయే అవకాశం లేదు కాబట్టి అది పెద్ద మనసుతో ఆలోచన చేసి దానికి ఇప్పుడు మొన్న కూడా శంకుస్థాపన మొన్ననే జరిగింది. ఫ్లైఓవర్ అవన్నీ చార్టులు కూడా మేము పోయినాము ఆ మీటింగ్ కూడా. అవన్నీ ఆయన ఎంబడే ముఖ్యమంత్రి గారు స్పందించి, జిఎంఆర్ గారు అడగడం వల్ల స్పందించి ఆయన ఎంబడే పని కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. అది అందరూ కూడా ప్రతి పిల్లవాడి దగ్గర నుంచి ప్రతి పండు ముసలి వారికి కూడా ఆ కురుమూర్తి స్వామిని దైవ దర్శనం చేసుకునే అవకాశం ఈరోజు కలిగించను మాకు రేవంత్ రెడ్డి. దానికి ముఖ్య కారణము మా జిఎంఆర్ ఎమ్మెల్యే గారు. ఏంటంటే ప్రజలతోనే ఎల్లప్పుడూ మమేకమై ఉండడం, ప్రజలకు హాస్పిటల్ కానీ విద్యాపరంగా కానీ ఇంకేదైనా సమస్య ఉన్నా కానీ తక్షణమే స్పందించడము నా యొక్క ముఖ్య లక్షణం. ప్రజల లోపల ఈరోజు ఏ సమస్య అయినా సరే ఇల్లును వదిలిపెట్టి, భార్య భర్తను వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి కూడా నేను ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసమే, ప్రజల క్షేమం కోసమే నేను ముందుకు వెళ్తున్నా. అరే ఈ shivakumar అయితేనే మాకు న్యాయం చేయగలడు, ఈ shivakumar అయితేనే మాకు ఏదైనా సహాయం చేయగలడు. రాజకీయంగా కానీ ఆర్థికంగా పెద్దగా లేకపోవచ్చు, ఏదైనా హాస్పిటల్ పరంగా కానీ విద్యాపరంగా కానీ ఏ సమస్య అయినా పెన్షన్ పరంగా సహకారం చేసిండ్రు. మేమందరం కలిసి తిరిగినాం. మొదట్లో మేము ఐదుగురమే, ప్రచారానికి వెళ్ళింది. వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కిరించిన దాఖలాలు కూడా ఉన్నాయి. మీరు ఐదు మంది ఏం చేశారంటే మేము పంచపాండవులము, కౌరవులు మీరు వంద మంది ఉన్నా మేము ఐదు మంది, లాస్ట్కి వస్తే కౌరవులది కాదు పాండవులదే విజయం అని కూడా చెప్పి మేము చేసి చూపించినాం. గట్టిగా సీరియస్గా మేము చాలా కష్టం చేసి ఏ విధంగా కష్టపడి అన్నను గెలిపించుకోవాలి.
సీరియస్. అవును.
వాస్తవంగా ఆల వెంకటేశ్వర రెడ్డికే సర్వేలు ఉన్నాయి. సర్వేలకు అనుగుణంగా కాకుండా సర్వేలకు వ్యతిరేకంగా సర్వేలు తారుమారు చేసేలా మేము పనిచేయడం జరిగింది. ఆయన కూడా ఆ విధంగా ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఆయన కూడా పనిచేయడం వల్లనే ఈరోజు ఆయన కూడా గెలుపు సాధించను. ఆయన గెలుపు వల్లనే మేము ఆయనను ఆదర్శంగా తీసుకొని మేము కూడా పనిచేయడం స్టార్ట్ చేసినాం. కాబట్టి అంటే గతంకు గతం గతంలో కూడా నేను కమ్యూనిస్టు పార్టీలో పనిచేసిన ఒక ఇరవై ఏళ్ళు, ఆ అనుభవం నాకుంది. ప్రజలతో నా ఆ మమేకం ఉంది. ఆ మమేకం వల్లనే ఈరోజు నా పేరు రావడానికి ముఖ్య కారణం.
మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మిమ్మల్ని గెలి గెలిపించి ఆశీర్వదించి గెలిపిస్తే అంటే మీరు నీకు ఎవరైతే ఓటు వేసిర్రో నీకు ఓటేసిన ఓటు వ్యక్తులకే మీరు ఏమన్నా పథకాలు చేకూర్చే అవకాశం ఉన్నదా, లేదంటే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పేద ప్రజలకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఇక్కడ పార్టీ పరంగా కాకుండా లోకల్ ఎలక్షన్స్ జరుగుతాయి.
ఓకే,
అంటే ఏ వ్యక్తి అయితే వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఒక వ్యక్తిని తీసుకొని కేంద్రంగా తీసుకొని ఎలక్షన్స్ లోకల్ ఎలక్షన్స్ జరుగుతాయి. ఎంపీటీసీ జెడ్పీటీసీ దానికంటే వ్యతిరేకంగా ఇవి జరుగుతాయి. ఇక్కడ నాకు ప్రధాన ఉద్దేశము బీదవాళ్ళు, పేదవాళ్ళు, మహిళలు కాలేదు. వాళ్ళతో పాటు నేను మమేకమై మీకు ఖచ్చితంగా పెన్షన్ చేస్తామా అని చెప్పి మేము ప్రమాణం చేసిన. ప్రతి ఇంట్లో ఏ ఇంట్లో పెన్షన్ లేదు, ఏ ఇంట్లో ఇల్లు లేదు, ఎవరికి భూమి లేదు, ప్రతి విషయం కూడా నాకు క్షుణ్ణంగా దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయాలలో ఉన్నా కాబట్టి నాకు తెలుసు. ఆ ధోరణితోనే ఈ బాబు అయితే చేస్తాడు, ఈ shivakumar అయితే చేస్తాడు అని ప్రజల లోపల కూడా ఒక నమ్మకం ఏర్పడింది.
ఇది లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మీ గ్రామ ప్రజలకు లాస్ట్గా ఏమైనా సజెషన్ ఇవ్వదలుచుకున్నారా లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి?
ప్రజలు నాకు సహకరించి, పార్టీలకు అతీతంగా నాకు సహకరించి నన్ను గెలిపించుకుంటే మాత్రం ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. ప్రతి ఒక్క ఓటర్కు కూడా నేను రుణపడి ఉంటా. ఆ ఓటర్ల పిల్లలకు కూడా నేను రుణపడి చాలా చేసేది ఉంటుంది. అప్పుడు ఆ బాధ్యత నా పైన చాలా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిని పార్టీని బలోపేతం చేసుకుంటూ, పార్టీని సమతుల్యం చేసుకుంటూ, వాళ్ళ మనసు నొప్పించకుండా ప్రజలకు కూడా ఏ ఏదైతే పథకాలు కావాలో గవర్నమెంట్ పథకాలు, మా ప్రభుత్వ పథకాలు ఏవేవైతే ఉన్నాయో దాదాపుగా లేని వారికి అర్హులకే అందివ్వాలని నా చిరకాల కోరిక.
ఇది shivakumar అయితే కరాఖండిగా చెప్తా ఉన్నాడు. కంపల్సరిగా ఈరోజు నా గ్రామ ప్రజలకు నేను ఒకటే విన్నపం చేసుకుంటా ఉన్నాను, పార్టీలకు అతీతంగా నా పరిపాలన ఉంటుంది. నా పార్టీ నీ పార్టీ అనేది కాదు, మన గ్రామ పరిధిపూర్కు ఒకటే పార్టీ ఉంది, అది ప్రజల పార్టీ. ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటే అభివృద్ధి జరగదని చెప్పేసి కూడా ఈరోజు shivakumar అయితే మనసులోని మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు డి డిసిసి చైర్మన్ బాధ్యతలు ఎప్పుడైతే ఈరోజు జిఎంఆర్ గారు స్వీకరించాడో అప్పటి నుంచి ఈరోజు మా ఉమ్మడి పాలమూరు జిల్లా రూపురేఖలు కూడా కాంగ్రెస్లో మెరుగుపరిచాయి. అదేవిధంగా చూసుకున్నైతే ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్లో కంపల్సరీగా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు చాలామంది గెలుస్తారు. గెలిచిన తర్వాత ఈరోజు అభివృద్ధి ఏందో మేము చూపిస్తామని చెప్పేసి కూడా ఈరోజు shivakumar గారు కరాఖండిగా చెప్పడం జరిగింది. Thank you so much అన్న.